నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఏపీలో యూపీ తరహా పోలీసింగ్, తాట తేస్తా ఒక్కొక్కడికి, ఇప్పుడు చెయ్యి ఓదార్పు యాత్ర అని చెప్పేసి నేను ఒక తమ్నైల్ పెట్టాను. ఏపీలో యూపీ తరహా పోలీసింగ్ అని ఎందుకు పెట్టాను అంటే, ఇదిగోండి ఈ వీడియో ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది. గతంలో యూపీలో, గతంలో ఏంటి ఇప్పుడు కూడా యూపీలో యోగి ఆదిత్యనాథ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ రాష్ట్రంలో ఏదైనా రౌడీ షీటర్లు గనక రెచ్చిపోయినా, వాళ్ళు ఏదైనా అలజడి సృష్టించినా వాళ్ళందరినీ నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్తారు, నడిపించుకుంటూ తీసుకెళ్తారు కొన్ని సందర్భాల్లో. సో అలాగే ఇప్పుడు ఏపీలో కూడా యూపీ తరహా పోలీసింగ్ మొదలైంది. గతంలో మనం చూసాం, తెనాలిలో కూడా గంజాయి బ్యాచ్ రెచ్చిపోతే వాళ్ళందరినీ నడి రోడ్డు మీద కూర్చోబెట్టి నాడాలు కొట్టినట్టుగా అరికాళ్లకి కోటింగ్ ఇచ్చారు పోలీసులు. సో అయితే ఇప్పుడు కూడా అజయ్ దేవ్ అని చెప్పేసి ఈ వ్యక్తి, ఇతను గర్భిణీ స్త్రీ మీద దాడి చేశాడు. వాళ్ళ మీద వీళ్ళ మీద దాడి చేస్తే పర్వాలా, మగవాళ్ళ మీద అంటే కాస్త తిరిగి కలబడగలుగుతారు, నిలబడగలుగుతారు. కానీ ఆడ మనిషి, అందులోనూ గర్భిణీ స్త్రీ అన్న జాలి కూడా లేకుండా ఆవిడ మీద దాడి చేశాడు. ఎందుకు దాడి చేశాడు అని అంటే కనుక ఇదిగోండి చూడండి, గర్భిణీ కడుపుపై తన్ని ఆమెను గాయపరిచిన నిందితుడిని పోలీసులు జాతీయ రహదారిపై నడుచుకు నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. సత్యసాయి జిల్లా ముత్యాల వాండ్లపల్లిలో గర్భిణీపై దాడి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అజయ్ దేవ్ను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని పోలీసులు కదిరి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా నడిపించుకుంటూ పిఎస్కు తీసుకువెళ్లారు. జగన్ పుట్టినరోజు సందర్భంగా ఎందుకు ఈ దాడి చేశాడు ఆమె పైన అంటే ఇక్కడ చూడండి, జగన్ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం ముత్యాల వాండ్లపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వీరంగం సృష్టించారు. గ్రామంలో కేక్ కట్ చేసి ప్రజల నివాసాల ముందు బాణాసంచా కాలుస్తూ అరుపులు కేకలతో హంగామా చేశారు. గ్రామానికి చెందిన ఏడు నెలల గర్భిణీ సంధ్యారాణి ఇంటి వద్ద పదే పదే బాణాసంచా కాల్చడంతో శబ్దాల వల్ల ఇబ్బందిగా ఉందని పక్కకు వెళ్లి కాల్చుకోండి అని ఆమె వినమ్రంగానే చెప్పారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కోపం వచ్చి ఊగిపోయారు. ఆ పార్టీ కార్యకర్త అజయ్ దేవ్ ఆమెపై దాడి చేశాడు. గర్భిణీ అన్న కనికరం కూడా లేకుండా ఆమె జుట్టు పట్టుకుని లాగి కడుపుపై కాలితో తన్ని గాయపరిచాడు. ఈ చేసిన చర్యని మీరు ఎలా చూస్తారు? ఇది కరెక్టేనా? గర్భిణీ స్త్రీని అలా జుట్టు పట్టుకుని లాగి నేలకేసి కొట్టి కాలుతో తన్నటం అనేది ఎంతవరకు సమంజసమని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నన్ను అడిగితే మాత్రం పూర్వకాలంలో రోజుల్లో ఇలాంటి వాళ్ళని ఎలా కొట్టేవాళ్ళు అనంటే చెట్టుకు కట్టేసి బట్టలు ఉడదీసి ఒంటి నిండా ఉప్పు కారం రాసి ఊర్లో వాళ్ళంతా చెప్పులతో కొట్టేవాళ్ళు అని చెప్పేసి చెప్పారు. కానీ సమాజంలో పోలీసింగ్ వ్యవస్థ అనేది బలంగా అవటం, ఊర్లలో పంచాయతీలు అనేవి కనుమరుగవటం వల్ల అలాంటివి తగ్గిపోయాయి. కాబట్టి ఇప్పుడు రౌడీ షీటర్లు అంతా కాస్త రెచ్చిపోతున్నారు. ఏదైనా జరిగితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కానీ మీరు యాక్షన్ తీసుకోవటం ఏంటని పోలీసులు కూడా వీళ్ళని, అంటే ఆ అన్యాయాన్ని ఎదిరించిన వాళ్ళని కూడా తప్పుపడుతున్నారు. కాబట్టి తప్పుపట్టడం అంటే మరి చట్టరీత్యా తప్పే కాబట్టి సో ఇలాంటివన్నీ తగ్గిపోయాయి. ఊర్లలో ఈ పంచాయతీలు తగ్గిపోయాయి కాబట్టి రౌడీ షీటర్లలో ఆ భయం అసలు లేకుండా పోయింది. కానీ పోలీసింగ్ వ్యవస్థే అలాంటి కోటింగ్ ఇస్తే ఎలా ఉంటుంది?
ఇది ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ అయింది, మన ఏపీలో కూడా ఎంటర్ అవుతుంది. సో అదే ఈ తెనాలిలో జరిగినది. కూర్చోబెట్టి అరికాళ్లకి కోటింగ్ ఇచ్చారు చూసారా? ఆ అరికాళ్లకి కోటింగ్ ఇచ్చినది ఆ సీన్లు గనక ప్రతి ఒక్క విషయంలోనూ రిపీట్ అయితే ఖచ్చితంగా రౌడీ షీటర్లలో వణుకు మొదలవుతుంది. ప్రతి ఒక్క సిచ్యువేషన్, ప్రతి ఒక్క సీన్లో, ప్రతి ఒక్క సినారియోలో రిపీట్ అవ్వాలి. రిపీట్ అయితే గనక ఒక్కొక్కళ్ళ వెన్నులో వణుకు పుడుతుంది. అసలు నేరం చేయాలంటే కూడా వణికిపోతారనమాట. ఇంకొక విషయం చెప్పాలంటే యూపీలో ఇలాగా గంజాయి అమ్మే వాళ్ళని కానీ, గంజాయి సేవించే వాళ్ళని కానీ, లేకపోతే నేరాలకు పాల్పడే వాళ్ళని కానీ పట్టుకొని వాళ్ళ ఇళ్ళని కూడా కూలగొడతారట. నేను ఈ మధ్య కాలంలో విన్నాను, వాళ్ళ ఇళ్ల మీద కూడా బుల్డోజర్లు పెడతాయట. సో మరి అలాంటిది ఏపీలో కూడా వస్తే బాగుండు. ఎందుకంటే మరి అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఒక డెడ్లీ వార్నింగ్ ఇచ్చినట్టు అవుతుంది. సంఘంలో అరాచక శక్తుల్ని కంట్రోల్ చేయడానికి ఒక వీలుంటుంది. సో నేనైతే దీన్ని సపోర్ట్ చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తారా, అపోజ్ చేస్తారా అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇకపోతే ఒక్కొక్కళ్ళకి తాట తీస్తాను అని చెప్పేసి చంద్రబాబు వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా నేను తమ్నైల్లో పెట్టాను. ఎందుకని పెట్టాను అంటే చంద్రబాబు ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రౌడీ షీటర్లు, అలాగే ఫ్యాక్షనిస్టులు, మావోయిస్టులు ఇలాంటి వాళ్ళంతా సెటరేట్ అవుతారు. అందుకే చంద్రబాబు చాలామందికి శత్రువు అయ్యాడు కూడా. చంద్రబాబు హయాంలో రౌడీ షీటర్లు అంతా కూడా కంట్రోల్లో ఉంటారు కాబట్టి. ఇప్పుడే కాదు అది, గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలామంది రౌడీ షీటర్లంతా కనపడకుండా అజ్ఞాతంలోకి వెళ్ళారు. అంతకుముందు కూడా చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ టైంలో కూడా ఫ్యాక్షన్ అంతా కూడా కంట్రోల్లోకి వచ్చింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు, అలాగే పల్నాడు జిల్లా, పల్నాడు ప్రాంతం, ఈ ఏరియాల్లో ఫ్యాక్షన్ గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. పంతొమ్మిది వందల తొంభై ఐదు కన్నా ముందు కొంతమంది అరాచక శక్తులంతా కూడా గ్రామాలని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఏలుతూ ఉండేవాళ్ళు. సో మరి అలాంటి అరాచక శక్తుల పీచాన్ని అణిచాడు చంద్రబాబు. కాబట్టే చంద్రబాబు అధికారాన్ని కూడా కోల్పోయాడు అనుకోవచ్చు. ఆ అరాచక శక్తులన్నీ కూడా ఏకమయ్యి చంద్రబాబును దించేశాయని కూడా చెప్పుకోవచ్చు. సో రాజకీయంగా అది వేరే విషయం. కానీ చంద్రబాబు అధికారంలో ఉండగా మాత్రం ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ తాట తీస్తాడు అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. కాబట్టి ఇప్పుడు కూడా చంద్రబాబు అధికారంలోకి రావటం వల్ల యూపీలో ఏదైతే ట్రీట్మెంట్ ఉంటుందో దాన్ని ఏపీలో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో అయితే దీన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే వ్యతిరేకిస్తున్నారు పూర్తిగా. అంటే ఎలా కొడతారు మీరు అలాగా, ఆ చిన్నపిల్లలు ఏదో తెలియక చేశారు అంటే మీరు కూడా కాలేజీ రోజుల్లో చదువుకునేటప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మీకు గొడవలు ఉండేవి కదా, ఆయన మిమ్మల్ని కొట్టలేదా అని చెప్పేసి మాట్లాడారు. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబును కొట్టాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెవిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమన్నా చెప్పాడా?
సరే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ అధినేత కాబట్టి ఆయనతో చెప్పాడని అనుకుంటే చెవిలో చెప్పడం ఎందుకు, మీడియా ముందుకు వచ్చి చెప్పొచ్చుగా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజంగా కొట్టినవాడైతే చంద్రబాబు నాయుడిని, నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడితే చంద్రబాబు నాయుడిని ఆయనే మీడియా ముందుకు వచ్చి చెప్పుండేవాడు కదా, ఎస్ నేను కొట్టాను, ఆ రోజుల్లో మాకు గొడవలు జరిగినాయి అని చెప్పేవాడు కదా. ఆయన చెప్పకుండానే, ఈయన కొట్టకుండానే, అసలు ఏం జరగకుండానే చంద్రబాబు నాయుడు మీద అలాంటి పిచ్చి పిచ్చి నిందలన్నీ వేసేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ చివరికి అబాసు పాలైంది కూడా జగన్మోహన్ రెడ్డే. ఏదో ఆ సమయంలో కార్యకర్తల్ని కాస్త ఉత్తేజపరుద్దామని నోటికొచ్చిన అబద్ధాలన్నీ ఆడేశారు. మొత్తం మీద చూసుకుంటే ఈ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, తెనాలిలో గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, గంజాయి బ్యాచ్ మా కార్యకర్తలే అని చెప్పేసి ఒప్పుకున్నట్టుగా, సో మా కార్యకర్తల్ని కొడతారా అని చెప్పేసి వాళ్ళ ఇళ్లకు వెళ్ళి ఓదార్పు యాత్రలు చేసి జగన్మోహన్ రెడ్డి మరింత దిగజారిపోయారు రాజకీయంగా. సో ఆ రోజు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీని మరింత దిగజార్చాయి. సో మొత్తం మీద పోలీసులు ఏదైతే చర్యలు తీసుకుంటున్నారో వాటి పట్ల సమాజంలో చాలామంది నుంచి ఒక రకమైనటువంటి సహృద్భావన లేకపోతే ఒక సపోర్టు వ్యక్తమవుతుంది. అంతా కూడా ఈ టైప్ ఆఫ్ అరాచక శక్తులు ఏవైతే ఉంటాయో సంఘంలో, ఇలాగ ఎవరైతే సామాన్య ప్రజల మీద అరాచకాలు సృష్టిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా తగిన శాస్తి జరిగింది, అలాగే తగిన పనిష్మెంట్ దక్కుతోంది అని చెప్పేసి చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో దీని మీద మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? చంద్రబాబు ప్రభుత్వం అలాగే కూటమి సర్కారు తీసుకుంటున్న యాక్షన్ ఏదైతే ఉందో, సమాజంలోని రౌడీ షీటర్లు లేకపోతే అరాచక శక్తులు, మన వెనక రాజకీయ నాయకులు ఉన్నారులే అని చెప్పేసి సామాన్య ప్రజల మీద రెచ్చిపోయే రౌడీలు, రౌడీ మూకలు, ఇలాంటి వాళ్ళందరినీ సెటరేట్ చేయాలంటే ఈ ట్రీట్మెంట్ కరెక్ట్ అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? ఈ ట్రీట్మెంట్ ఉండాలనుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.